Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక గ్రూప్ 2 మరియు గ్రూప్ 4 యొక్క అప్డేట్స్తో పాటు పాలిటెక్నిక్ లెక్చరర్లకు సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం జరిగింది. సో ముఖ్యంగా నిన్న చూసుకున్నట్లయితే tspsc group 2 reservation vacancy data release చేసిందనమాట. సో దీంట్లో భాగంగా గ్రూప్ 2 ద్వారా భర్తీ చేసే పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్డ్ మనకు డేటా అనేది tspsc అయితే మరి నిన్న రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో అప్పుడు ఎందుకు ఇవ్వలేదు బ్రేకప్ వేకెన్సీస్ అంటే చూడండి, మనకు 2022 డిసెంబర్లో 783 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే అప్పట్లో రిజర్వేషన్ అంశంపై కోర్టులో కేసు నడుస్తుంది. సో ఇటీవల మనకు హారిజెంటల్ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అమలుకు సంబంధించినటువంటి మరి హైకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో అమలు చేయాలని చెప్పేసి, సో దానికి అనుగుణంగా సర్కారు కొత్త రోస్టర్ ప్రకటించిందనమాట. సో దీని ప్రకారం డిపార్ట్మెంట్లకు మరి డిపార్ట్మెంట్ల పోస్టులకు సంబంధించినటువంటి వేకెన్సీ బ్రేకప్ రిలీజ్ అయితే చేసిందనమాట. సో ఆ వివరాలను tspsc మరి వెబ్సైట్లో పెట్టిందనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ 4కి సంబంధించి స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని ఇచ్చారు. సో గ్రూప్ 4 స్పోర్ట్స్ కేటగిరీ అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ప్రక్రియను ఈ నెల 22 నుంచి మే 3 వరకు నిర్వహించనున్నట్లు tspsc ప్రకటించిందనమాట. 1569 మంది అభ్యర్థులకు డేట్ల వారీగా అంటే వారి యొక్క తేదీల వారీగా షెడ్యూల్ను రిలీజ్ చేసిందనమాట. సో అదొక అప్డేటు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పాలిటెక్నిక్ ఎగ్జామ్ జిఆర్ లిస్ట్ అయితే వచ్చిందనమాట. అంటే మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్టు ఇవ్వడం జరిగింది. ఏది ప్రభుత్వ పాలిటెక్నిక్ లెక్చరర్లకు సంబంధించినటువంటి మరి ఆ జిఆర్ఎల్ అనమాట. సో నిన్న ఆల్రెడీ వెబ్సైట్లో పెట్టారు. సో దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా ఆల్రెడీ మనకు వెబ్సైట్లో ఉందన్నమాట. సో 2022 జూలైలో నోటిఫికేషన్ ఇవ్వగా 2023 సెప్టెంబర్లో ఎగ్జామ్ నిర్వహించింది. సో అభ్యర్థుల మెరిట్ ఆధారంగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ను రిలీజ్ చేసినట్లు tspsc పేర్కొందనమాట. సో ర్యాంకింగ్ లిస్ట్ను వెబ్సైట్లో పెట్టామంది. సర్టిఫికేట్ల వెరిఫికేషన్కు మరి షార్ట్ లిస్ట్ అయినటువంటి అభ్యర్థుల జాబితాను త్వరలోనే విడుదల చేస్తామని చెప్పిందనమాట. అర్హత సాధించని అభ్యర్థుల పేర్లను ర్యాంకింగ్ జాబితాలో చేర్చలేదని స్పష్టం చేసింది. అయితే ఈ జిఆర్ఎల్లో ఎవరైతే అర్హత సాధించారో వాళ్ళ యొక్క పేర్లను మాత్రమే అక్కడ పెట్టడం జరిగింది అన్నట్లుగా ఇచ్చారనమాట. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు సేమ్ నమస్తే తెలంగాణలో పాలిటెక్నిక్ లెక్చరర్ల జిఆర్ జాబితా విడుదల అని చెప్పేసి ఇచ్చారు. తర్వాత గ్రూప్ 2 పోస్టుల భర్తీలో సమాంతర రిజర్వేషన్లు అమలు చేస్తున్నట్లుగా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. రైట్, ఇక ముఖ్యంగా tet దరఖాస్తుకు నేడే ఆఖరు తేదీ. ఈరోజు ఏప్రిల్ 20 తారీఖు కాబట్టి ఈరోజు మరి మనకు లాస్ట్ డేట్ అనమాట. సో ఇప్పటి వరకు అయితే 2,63,228 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకుంటే దివ్యాంగ అభ్యర్థులకు వైద్య పరీక్షలు tspsc వ్యవసాయ సహకార శాఖలో ఉద్యోగాలకు ఎంపికై సర్టిఫికెట్ల పరిశీలన పూర్తయినటువంటి ప్రత్యేక కేటగిరీ అంటే దివ్యాంగ అభ్యర్థులకు మెడికల్ టెస్టులు, మెడికల్ పరీక్షలు నిర్వహించనున్నట్లు tspsc తెలిపిందనమాట. సో ఈ మేరకు జాబితాను ప్రకటించినటువంటి tspsc కేటాయించిన తేదీల్లో మరి ఆ పరీక్షలకు ఉదయం 9 గంటలకు హాజరు కావాలని చెప్పేసి ప్రకటించిందనమాట. సో దీంట్లో దృష్టిలోపం అభ్యర్థులు అయితేనే మెహదీపట్నం సరోజిని దేవి కంటి దవాఖానలో ఇక ఆ యొక్క ఏరియా హాస్పిటల్స్ ఇచ్చారు, చూసుకోవచ్చు. 22 నుంచి గ్రూప్ 4 స్పోర్ట్స్ అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా మనకి ఏమి ఇచ్చారు, గ్రూప్ 4 ఉద్యోగాలకు స్పోర్ట్స్ కోటాలో ఎంపికైనటువంటి అభ్యర్థులకు మరి ఈ నెల 22 నుంచి మే 3 వరకు సర్టిఫికేట్ల పరిశీలన ఉంటుందని చెప్పేసి tspsc మరి తెలిపిందనమాట. ఉదయం 11 గంటల నుంచి మరి tspsc కార్యాలయంలో జరిగేటటువంటి సర్టిఫికేట్ పరిశీలనకు అభ్యర్థులు అన్ని రకాల స్పోర్ట్స్ ఒరిజినల్ సర్టిఫికేట్లు, 2 పాస్పోర్టోలు తెచ్చుకోవాలని చెప్పేసి తెలిపిందనమాట. సో దీనికి సంబంధించి మరి గ్రూప్ 4కి ఆల్రెడీ మనం అప్డేట్ ఇచ్చాం. ఇక ముఖ్యమైనటువంటి ఒక current affairs చూద్దాం. తొలి భారత ఉద్యోగిని నియమించినటువంటి open AI. So very very important అండి, ఇది ఎగ్జామ్లో అడిగేటటువంటి ఆస్కారం ఉన్నటువంటి బిట్ ఇది. ప్రభుత్వ సంబంధాల విభాగానికి హెడ్గా ప్రజ్ఞా మిశ్రా ఈమె పేరు గుర్తుపెట్టుకోండి. ప్రముఖ చాట్ జీపీటీ మాతృ సంస్థ ఓపెన్ ఏఐ మరి భారత్లో నియామకాలు ప్రారంభించింది. తాజాగా మరి కంపెనీలో తొలి భారత ఉద్యోగిగా ప్రజ్ఞా మిశ్రాను నియమిస్తూ మరి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇక current affairs సంబంధించి సో దీని యొక్క పీడిఎఫ్ అయితే నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అయితే మరి నేను అక్కడ పోస్ట్ చేస్తాను, మీరు అక్కడ జాయిన్ అయ్యి మరి చూసుకోగలరు. ఎందుకంటే వీడియో లెంత్కి అయితే ఎవరు చూడట్లేదు, దయచేసి అర్థం చేసుకోగలరు. tet దరఖాస్తుకు నేడే ఆఖరు. ఇప్పటి వరకు 2.63 లక్షల దరఖాస్తులు అయితే రావడం అయితే జరిగింది. సో ఈరోజు లాస్ట్ ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే కనుక చేసుకోండి. 16,000 పోస్టుల గడువు పెంపు, వైద్య ఆరోగ్య శాఖ జాయింట్ సెక్రటరీ ఉత్తర్వులు. అంటే పెంపు అంటే ఏంటంటే ఇక్కడ ఆ యొక్క డిపార్ట్మెంట్లో ఎవరైతే పనిచేస్తున్నారో ఎడ్యుకేషన్ పరిధిలో, అంటే వైద్య ఆరోగ్య శాఖ డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ పరిధిలో 16,024 పోస్టుల గడువును పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు జాయింట్ సెక్రటరీ హరిత శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారనమాట. సో ఇందులో 4,013 కాంట్రాక్టు ఉద్యోగాలు, 9,684 అవుట్సోర్సింగ్ పోస్టులు, గౌరవ వేతనం కింద ఉన్నటువంటి 2,322 ఉద్యోగాల గడువును 31 మార్చి 2025కు పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చారనమాట. కాగా సో ఏప్రిల్ 1, 2, 2 తేదీలు చేయాల్సినటువంటి రెన్యువల్ను ఏప్రిల్ 18 తేదీకి మరి చేశారనమాట. సో దీనివల్ల జీతాలు ఆలస్యంగా అవుతాయని ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేశారనమాట. నెక్స్ట్, ఎస్ ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.